హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు మార్నింగ్ మా అమ్మాయి అడిగిందనమాట దమ్ బిర్యాని చేయమని చికెన్ తోటి. ఇక సరేలేని చెప్పేసి ఇంకా తను అడిగింది కదా, ఇంటి దగ్గర ఉంటారని చెప్పేసి మా వారైతే చికెన్ తీసుకొచ్చారు. ఎటు చికెన్ తీసుకొస్తున్నాను కదా, లెగ్ పీసులు కూడా తీసుకొస్తానని చెప్పేసి మా వారైతే లెగ్ పీసులు కూడా తీసుకొచ్చారనమాట. ఎప్పుడు లెగ్ పీసులు తెచ్చినా కానీ నేను విడిగా ఫ్రై చేసి ఇస్తాను, వాళ్ళు అలా ఇష్టంగా తింటారు. కానీ ఈసారి ఇంకా దమ్ బిర్యానీలోనే చేసేసారు అనమాట. ఇంకా అలా చేస్తే ఏంటంటే రైస్లో ఇంకా రైస్తో పాటు ఇవి కూడా తినేసేస్తారని చెప్పేసి నేను అలా చేశాను. వాళ్ళు కూడా ఇష్టపడ్డారు, చాలా చాలా టేస్ట్గా ఉందమ్మా అని చెప్పి అన్నారనమాట. అయితే మేము ఎప్పుడు సెలవు వచ్చినా కానీ, ఆదివారం కానీ విడిగా ఎప్పుడు సెలవు వచ్చినా కానీ మేమైతే ఇక్కడ దగ్గరలో మా ఇంటికి దగ్గరలో పార్క్ ఉంది, ఆ పార్క్కి వెళ్తాము. అయితే మేము నలుగురు వెళ్తాము. మా పిల్లలైతేనేమో ఆడుకుంటారు, నేను మా వారైతే మాత్రం వాకింగ్ చేస్తూ ఉంటాను అనమాట. ఎప్పుడు సెలవు వచ్చినా కానీ ఒక పార్క్ అనే కాకుండా ఎక్కడికైనా కానీ బయటికి ఎక్కువ తీసుకెళ్తూ ఉంటారు. వెళ్తే ఏంటంటే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పేసి అయితే తీసుకెళ్తారు. మాకు దగ్గరలో అయితే మాత్రం పార్క్ ఉంది, ఎక్కువగా పార్క్కి వెళ్తాం అనమాట. ఇంకా అదే వాళ్ళకి చాలా ఇష్టము. కానీ ఇవాళ మాత్రం మేము అసలు పార్క్కి వెళ్ళలేదు, ఎందుకంటే మా పిల్లలకి బుక్స్ తీసుకున్నాం మేము. ఇంకా స్కూల్ తీశారు కదా, ఇంక ఇదే పని అనమాట పేరెంట్స్కి. ఇంక అందుకని చెప్పేసి మా పిల్లలకి బుక్స్ తీసుకున్నాము. బుక్స్ తీసేసుకుని ఇంకా మధ్యాహ్నం భోంచేసిన దగ్గర నుంచి ఇంక నేను మా వారు మా పిల్లలు ఇద్దరు బుక్స్ అయితే చక్కగా అట్లేసేసామన్నమాట. ఇంకా మా పెద్దమ్మ ఎయిత్ క్లాస్ కాబట్టి తన పుస్తకాలు చాలా ఎక్కువే ఉన్నాయి. ఇంకా ఆ పుస్తకాలకి చిన్న అమ్మాయి పుస్తకాలకి మొత్తానికి అట్లేసేసరికి మాకు సాయంకాలం ఎయిట్ అయిందనమాట. ఇంకా అందుకని చెప్పేసి మేమైతే ఎక్కడికి వెళ్ళలేదు, ఇంట్లోనే సరిపోయింది. ఇంకా పిల్లలే కాస్త టీవీ పెట్టుకుని ఆడుకుంటా ఉన్నారు, మేమైతే మాత్రం అట్లేసుకుంటా ఉన్నాము. ఇంకా ఈవినింగ్ చక్కగా స్నానాలు చేసేసి మళ్ళీ భోజనం చేసేటప్పటికి సరిపోయింది. ఇంక ఇదండి నేను ఈరోజు అయితే చేసిన వర్క్. కానీ నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఓకే.